హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో మీరు చూడబోతున్నారు Srisailam vlog and most importantly sanitizer, mask ఇవి తీసుకొని వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళినా. Okay, en route to Srisailam.
మా ఊరు నుంచి శ్రీశైలం వెళ్ళాలంటే ఫైవ్ అవర్స్ జర్నీ అనమాట. మేము స్టార్ట్ అయ్యి ఒక టెన్ మినిట్స్ అవుతుంది. ఇది వచ్చేసి మా ఊర్లోనే ఎస్ఎస్ఎన్ ఇంజనీరింగ్ కాలేజ్ అండి. యాక్చువల్లీ ఈ కాలేజ్ని ఎందుకు చూపిస్తున్నానంటే ఈ కాలేజ్ కన్స్ట్రక్షన్ అంటే అది ఆర్కిటెక్చర్ ఎలా ఉంటుందంటే ఒక కోటలాగా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది చూడ్డానికి. అండ్ వీళ్ళు బయట చదువుల తల్లి సరస్వతీదేవి విగ్రహం కూడా పెట్టారనమాట, చాలా పెద్దదిగా. అండ్ చూసారా, కాలేజ్ చాలా చాలా పెద్దది, ఆ గ్రౌండ్ అదంతా పెద్దది. కానీ ఇక్కడ నా మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఈ ఆర్కిటెక్చర్ని చూయించాలని ఇది క్యాప్చర్ చేశాము. నెక్స్ట్ ఇది వచ్చేసి చీమకుర్తి. వినే ఉంటారు కదా, ప్రకాశం డిస్ట్రిక్ట్ చీమకుర్తి గ్రానైట్స్కి చాలా ఫేమస్. ఈ ఊర్లో గ్రానైట్స్ పడి ఒక థర్టీ ఇయర్స్ అవుతుందండి. ఈ రోడ్స్ చూసారా, అన్నీ ఇట్లా గుంటలు గుంటలుగా అయిపోయినాయి. అదేంటంటే ఆ రాళ్ళు ఇవన్నీ తీసుకొని హెవీ లోడ్ ట్రక్స్ కదా, అటు ఇటు తిరిగి తిరిగి రోడ్స్ ఊరికే పాడైపోతాయి అనమాట. పాపం గవర్నమెంట్ వాళ్ళు ఎన్నిసార్లు వేసినా ఇది ఇట్లాగే అయిపోతూ ఉంటుంది. అండ్ ఇక్కడ ఒక పెద్ద డ్రాబ్యాక్ అండి పాపం ఈ ఊర్లో వాళ్ళకి, అదేంటంటే విపరీతమైన దుమ్ము. ఈ చెట్లన్నీ చూసారా, ఇట్లా గ్రీన్ కలర్గా కాకుండా వాటి మీద ఫుల్గా డస్ట్ పడి దుమ్ము పట్టుకుపోయినట్లు ఉన్నాయి చూడటానికి. ఇక్కడ ఈ ఆర్చ్ ఉంది కదా, యాక్చువల్గా ఇటు నుంచి వెళ్తే రామతీర్థం అనమాట. రామతీర్థంలో శివాలయం ఉంది, చాలా ఫేమస్ శివాలయం. అండ్ ఇక్కడ మహాశివరాత్రి అప్పుడు కార్తీక మాసంలో బ్రహ్మాండంగా పూజలు చేస్తారనమాట. మీరు ఎవరైనా ఇటు వస్తే మాత్రం డెఫినెట్గా ఆ టెంపుల్ని విజిట్ చేయండి. ఇక్కడ ఈ ఆటోలో చూసారా ఎంత మంది ఉన్నారో, అసలు సోషల్ డిస్టెన్సింగ్ అన్న మాటకి స్పేసే లేదు ఇక్కడ, అంత ఫుల్గా ఉంది ఆటో కూడా. యాక్చువల్గా ఇట్లా ఏదో జోక్గా అంటాం కానండి, వాళ్ళందరూ పాపం పనులకి వెళ్ళే వాళ్ళు అనమాట. వాళ్ళకి ఇంకా ఆప్షన్ ఉండదు కదా, కాబట్టి ఇట్లాగే ఇరుకిరుగ్గా వెళ్ళిపోతున్నారు.
మేము మార్కాపురంకి థర్టీ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాము. ఇప్పుడే మా బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది. ఇక్కడ పక్కన మిరప అండ్ వరి వేసి ఉన్నారు. ఇక్కడ చూడండి చేను. సరదాగా ఇక్కడ టిఫిన్ చేసామన్నమాట. అయిపోయింది.
ఇది దోర్నాల ఎంట్రన్స్. ఇక్కడ మేము యూజువల్గా పూలమాలలు తీసుకుంటాం అనమాట, వీలైతే ఊర్లో తీసుకుంటాం. ఇక్కడ కూడా చాలా బాగుంటాయి. అండ్ ఈ స్టాప్ కనుక మనం దాటి శ్రీశైలం దగ్గరికి వెళ్ళిపోతుంటే ఇంకా మనకి ఎక్కడ ఇలాంటి షాప్స్ దొరకవు. ఇది దోర్నాల నుంచి మేము స్టార్ట్ అయిపోయాం. ఇప్పుడు ఇక్కడ దారిలో అయ్యప్ప స్వామి గుడి అనమాట. గుడి చాలా పెద్దగా ఉంది, చాలా అందంగా కూడా ఉంది. అండ్ కొత్తదేమో నాకు సరిగ్గా గుర్తులేదు. అండ్ నీట్గా పెయింట్ చేసి ఉంది ఈ గుడి. మేము ప్రతిసారి ఇక్కడ దోర్నాలలో ఈ గుడి ఉంటుంది అనమాట, విఘ్నేశ్వరుని గుడి. ఇక్కడికి వస్తాం ఫస్ట్. ఇక్కడికి వచ్చి ఏ విఘ్నాలు లేకుండా మా ప్రయాణం అయిపోవాలి అని చెప్పేసి దండం పెట్టుకొని వెళ్తాం అనమాట. లోపల వినాయకుడు, శివలింగం, నందీశ్వరుడు అందరు ఉంటారు. మేమైతే ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం, రండి చూద్దాం. ఇది చాలా పెద్ద గుడి యాక్చువల్గా.
మేము ఇక్కడ దీపారాధన చేసుకొని వెళ్తాము. దీపారాధన ఇప్పుడే చేసాము. మా దీపారాధన అదే మా దీపారాధన. చక్కగా దేవుడికి ఇష్టమైన పిండి దీపారాధన చేసామన్నమాట. ఇప్పుడు మేము శ్రీశైలం వెళ్ళిపోవాలి. మా అమ్మ, అత్తయ్య, మామయ్య, ధన్విత అందరు దండం పెట్టుకుంటున్నారు అక్కడ.
ఇంకా మన నెక్స్ట్ స్టాప్ శ్రీశైలమేనండి. యాక్చువల్గా ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. అదేంటంటే స్పీడ్ బ్రేకర్స్ గురించి అనమాట. మేము చాలా ఇబ్బంది పడ్డాం. కొన్ని చోట్ల స్పీడ్ బ్రేకర్స్ ఉంది, మార్క్స్ వేసి లేవు. కొన్ని చోట్ల మార్క్స్ వేసి ఉన్నా స్పీడ్ బ్రేకర్ లేదనమాట. రోడ్లో కలిసిపోయింది. అట్లీస్ట్ వైట్ పెయింట్తో మార్క్ అయినా చేయాలి, లేకపోతే బోర్డు అయినా పెట్టాలి. చిన్నపిల్లల్ని, బాగా పెద్దవాళ్ళని వాళ్ళు వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బంది కదా. అఫ్ కోర్స్ అది ఎవరికైనా ఇబ్బందే, వాళ్ళకి ఇంకా ఎక్కువ ఇబ్బంది కదా. ఇది మీరు ఎవరైనా వెళ్తుంటే మాత్రం కొంచెం గమనించుకొని జాగ్రత్తగా వెళ్ళండి.
ఇక్కడ రైట్ సైడ్ శిఖర దర్శనం అన్నమాట.
యాక్చువల్గా ఇక్కడ రైట్ సైడ్కి వెళ్తే పాతాళ గంగ ఉంటుంది. మేమైతే దేవస్థానానికి అదే సారీ దర్శనానికి వెళ్తున్నాం కాబట్టి లెఫ్ట్ తీసుకొని వెళ్తున్నాం. ఇక్కడ రోడ్ సైడ్స్ అంతా అమ్ముతూ ఉన్నారనమాట. ఇది బాగా ఉసిరికాయల సీజన్ కదా, ఉసిరికాయలు, వెలగపండు ఇవన్నీ అమ్ముతూ ఉన్నారు ఇక్కడ. ఇక్కడ యాక్చువల్గా రైట్ సైడ్ వెళ్తే మళ్ళీ పాలధార పంచదార వస్తుంది. అటు కాకుండా మనం ఇట్లా స్ట్రైట్గా వెళ్ళిపోతున్నాం అనమాట దర్శనానికి.
ఇప్పుడైతే మనం శ్రీశైలం వచ్చేసాం అనమాట. పూజ చేసే దర్శనానికి వెళ్తున్నాం.
ఉసిరి చెట్టు దగ్గర అందరు దీపారాధనలు చేస్తూ ఉన్నారు. మేమైతే ఫస్ట్ నాగరాల దగ్గర దీపారాధన చేసాం కూర్చొని ప్రశాంతంగా. తర్వాత వచ్చేసి ఉసిరి చెట్టు దగ్గర చేసాం అనమాట. ఈ నెలంతా ఉసిరి చెట్టు దగ్గర, తులసి చెట్టు దగ్గర ఇక్కడంతా దీపారాధన చేస్తే చాలా విశేషం అనమాట. అండ్ దేవుడికి కూడా చాలా ప్రియమైన మాసం కాబట్టి మనం వీలైన దీపారాధనలు అలా చేస్తే చాలా మంచిది. అండ్ తులసి దామోదర కళ్యాణం కూడా చేస్తుంటారు కదా ఈ నెలలోనే, అందుకని అక్కడ దీపారాధన చేసుకుంటే చాలా మంచి మంచిది అంటే నాకు తెలిసినంత వరకు. ఆ ఇక్కడ దీపారాధనలు వెలిగిస్తున్నామనే కానీ ఫుల్ గాలి, దీపాలే నిలబడట్లేదు. బట్ మనం వచ్చిందే ఇంకా దీపారాధన చేసుకోవాలి కదా, కాబట్టి మేము దీపారాధనలు వెలిగించేసి నమస్కారం చేసుకున్నాం.
ఇక్కడ చూసారా, శివాజీ మహారాజ్కి అమ్మవారు ఖడ్గం ఇస్తారనమాట. ఈ ఖడ్గం తీసుకొని వెళ్ళి ఆయన ఆ వారిని గెలిచి ఛత్రపతి శివాజీగా మారారని చెప్పేసి ఒక స్టోరీ ఉంది. ఆ స్టో ఆ విజువల్ అన్నమాట ఇది. అది మనకు చూపించినట్లు ఉంటుందని అమ్మవారు ఆయనకి అది బహుకరిస్తున్నట్లు అది ఇక్కడ పెట్టారనమాట. తర్వాత నేను కూడా ఉసిరి చెట్టు దగ్గరికి వెళ్ళి దీపారాధన, ఉసిరి దీపారాధన, పిండి దీపారాధన వెలిగించాను. పిండి దీపారాధన అంటే స్వామివారికి చాలా ఇష్టం కాబట్టి అది చేసాం.
దర్శనం అయిపోయిందండి. పెద్ద ఎక్కువ జనం ఏం లేరు. దర్శనం చాలా బాగా జరిగింది. యాక్చువల్గా కార్తీక మాసంలో శ్రీశైలం అందుట్లో అదే ఏ శివాలయం అయినా సరే అందుట్లో శ్రీశైలంలో రావడం it's bliss అనమాట. అండ్ మా మా ఫ్యామిలీకి, చైతన్య వాళ్ళ ఫ్యామిలీకి అలవాటు ఉండబట్టి మేము ఇట్లాగా కార్తీక మాసంలో వస్తాం ప్రతి ఇయర్. అండ్ అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా అయింది. ఇప్పుడు ప్రసాదాలు తీసేసుకుని సాక్షి గణపతి దగ్గరికి వెళ్ళేసి ఒకసారి మేము వచ్చాము అని చెప్పేసి ఇంక ఇంటికి వెళ్ళిపోవడమేనమాట. ఇంకోటి ఏంటంటే కార్తీక మాసంలో ఆ అంటే హరిహర ప్రియ మాసం అని చెప్తుంటారు అనమాట. అందుకని మీరు కూడా వీలైనన్ని దీపారాధనలు, ఉసిరి చెట్టు ఉంటే అక్కడ, తులసి చెట్టు ఉంటే అక్కడ అంతా దీపారాధనలు చేయండి. ఆ ఆ దేవుడి బ్లెస్సింగ్స్ అందరికీ రావాలి అని కోరుకుంటున్నాను.
నెక్స్ట్ అది అయిపోయిన తర్వాత మేము ప్రసాదం క్యూలోకి వెళ్ళిపోయాము. మాకైతే ప్రసాదానికి జీరా రైస్ పెట్టారు, చాలా బాగుంది. అండ్ వాళ్ళు దాంతోపాటు ఒక గ్లాస్ కూడా ఇచ్చారు. ఏం చక్క నీట్గా అక్కడికి వెళ్ళిపోయి ప్రసాదం పెట్టించుకొని కొంచెం ముందుకెళ్తే వాటర్ ఇస్తున్నారు, అది తీసుకొని ఇంకా తినేసి తాగేసి మనం వెళ్ళిపోవచ్చు అనమాట. ఇదైతే దక్షిణామూర్తి వారి విగ్రహం. వెళ్ళేటప్పుడు తీయడం మర్చిపోయాం, యాక్చువల్లీ కుదరలేదు మాకు. ఇంకొకటి ఏంటంటే దక్షిణామూర్తి వారిని పిల్లలకి చూపిస్తే పసిపిల్లలకి చాలా మంచిది అన్నమాట. అందుకని ఇంట్లో ఆయన ఫోటో ఉంటే పిల్లలకి రోజు నమస్కారం చేసుకోమని చెప్పండి, పిల్లలకి అది చాలా మంచిది.
సాక్షి గణపతి దగ్గర కూడా మా దర్శనం అయిపోయిందనమాట. యాక్చువల్గా శ్రీశైలం వెళ్ళిన వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి మనం చెప్పాలన్నమాట, మనం వచ్చాము అని చెప్పేసి వినాయకుడికి వినాయకుడికి రాసుకుని శివుడికి చెప్తారంట. సో మా దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకా మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము. మీకు ఈ vlog నచ్చింది అనుకుంటున్నాను. Hope you all like that video. మా వీడియోస్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేయండి, so that you'll never miss an update from us. Thank you for watching. Survey జన సుఖినో భవంతు. హర హర మహాదేవ శంభో శంకర.